సత్య వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చి సంధ్య దగ్గరకు వెళ్ళి సంధ్య చంప పగలగొడుతుంది. అది చూసి సత్య వాళ్ళ అమ్మ నాన్న ఒక్కసారిగా షాక్ అయ్యి ఏమైంది అని చెప్పి అడుగుతారు. దాంతో సత్య ఇలా అంటూ ఉంటుంది, ఈ సంధ్య ఏం చేసిందో తెలుసా, ఆ సంజయ్ గారిని ప్రేమించింది అని చెప్పి అంటుంది. అది విని ఇంట్లో వాళ్ళందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. దాంతో సంధ్య ఏమాత్రం భయపడకుండా అవును మా ఇద్దరం ప్రేమించుకున్నాం, పెళ్లి కూడా చేసుకోబోతున్నాం అని చెప్పి గట్టిగా అంటుంది. అది విని సత్య ఇలా అంటూ ఉంటుంది, అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావే, వాడు క్యారెక్టర్ ఏంటో నీకు తెలుసా, వాడు అస్సలు మంచివాడు కాదు, వావి వరుసలు తెలియకుండానే వాడు నన్ను అల్లరి చేశాడు, అలాంటి వాడిని నువ్వు నమ్ముతున్నావు, అలాంటి వాడిని పెళ్లి చేసుకోవాలంటున్నావు అని చెప్పి అంటూ ఉంటుంది. అది విని అక్కడ ఉన్న సంధ్య అయితే అక్క నన్ను పెళ్లి చేసుకోకుండా తప్పించడానికే ఈ ఈ పనికిమాలిన మాటలన్నీ ఆడుతుంది, సంజయ్ అలాంటి వాడు కాదు, సంజయ్ ఎలాంటి వాడో నాకు తెలుసు అని చెప్పి సంధ్య అంటూ ఉంటుంది. అది విని సత్య ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అయినా అక్క ఎలక్షన్ నుండి తప్పించుకుంటే ఆ సంజయ్ నన్ను పెళ్లి చేసుకుంటాను అన్నాడు, ఆ కండిషన్ పెట్టారు కాబట్టి అక్క ఇలాంటి మాటలన్నీ కూడా కలుపుతూ ఉంటుంది. అక్క అక్క చేసిన పనికి ఇప్పుడు నా పెళ్ళి ఆగిపోతుంది, లేదు అక్క ఎలాగైనా సరే ఎలక్షన్ నుండి తప్పుకోవాల్సిందే, నేను సంజయ్ని పెళ్లి చేసుకోవాల్సిందే అని చెప్పి సంధ్య అంటుంది. Please subscribe.